అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారో, ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు సంవత్సరానికి 20,000 ఇస్తామన్నారు annadata sukibhava, pm kisan పథకాల ద్వారా. ఈ నేపథ్యంలో మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు ముందుగా వేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి ముందుగా డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు మరొక రిక్వెస్ట్ అండి, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి ఏడాది కూడా 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా మొదటి విడతగా మనకు 9,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు annadata sukibhava, pm kisan పథకాల ద్వారా. ఇక ఈ 9,000 రూపాయలు జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, అలాగే గతంలో rythu bharosa, pm kisan డబ్బులు పొందుతున్న వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులేనని, ఇంకా ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన, భూ క్రయ విక్రయాలు జరుపుకున్న వారు, అలాగే కౌలు రైతులు, భూములు అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులందరూ కూడా ఈ యొక్క annadata sukibhava, pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీకు అందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలు అయితే వస్తాయి. అంతేకాకుండా తొలి విడత డబ్బులను ఈ నెలలోనే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.